తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత ఇబ్బందికరంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. బంధువుల ద్వారా గౌరవ మర్యాదలకు ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా కొంత జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను వింటారు. దానివలన మీకు కొంత ఆనందం కలుగుతూ ఉంటుంది. తులారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా వినండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. వ్యాపార రంగంలో రాణిస్తారు. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంతమేరకు లభిస్తూ ఉంటుంది. పై అధికారుల యొక్క ప్రోత్సాహము తగ్గుతూ ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. నూతన ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. vruchika raashi వారు ఈరోజు దుర్గాదేవికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సంపూర్ణ సహకారాలు లభిస్తాయి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర అష్టకాన్ని వినండి, లేదా వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని చెప్పి 6 సార్లు చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.